హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hungry Root by Sri అండి. ఇవాళ నేను ఇంకొక కొత్త వెరైటీతో మేము ముందుకు వచ్చేసాను. అదేంటంటే మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలకి బాక్స్ ఐటెం కూడా చాలా బాగుంటుంది. మంచి హెల్తీ ఫుడ్ అండి. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మిల్ మేకర్ని ఇలా కొంచెం పెద్ద సైజు ఉండేవిగా తీసుకొని నానపెట్టుకోవాలండి. ఒక కప్పు నానపెట్టాను నేను. అందులో ఒక 4-5 గుప్పెళ్ళు తీసి మిక్సీ వేసుకుందాం. ఇట్లా నీళ్ళన్నీ గట్టిగా పిండేసుకోవాలి. కడిగేసి నానపెట్టుకున్నాను అనమాట. ఇవి సరిపోతాయి. ఇంకా మిక్సీ వేసుకుందాం. మిక్సీ వేసి పక్కన పెట్టుకుందాం. ఇవి ఇట్లా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకొని ఇవి కూడా పిండేసుకొని మిగిలినవి కూడా ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం పక్కకి. ఇప్పుడు వీటిని మనం అన్ని రకాలు దాంట్లో కొన్ని ఐటమ్స్ వేసి మనం వీటిని కలుపుకోవాలి. అలాగే ఫస్ట్ వేసేది సాల్ట్, నెక్స్ట్ కారం, నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మీ ఇష్టం, నేనైతే ఉత్త అల్లం పేస్ట్ వేసాను. వెల్లుల్లి కలుపుకుంటే కలుపుకోవచ్చు. అలాగే కొంచెం కార్న్ఫ్లోరు, అలాగే ఒక స్పూన్ మైదా వేసాను. నెక్స్ట్ గరం మసాలా, నెక్స్ట్ కొద్దిగా నీళ్లు చల్లి ఇదంతా కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలండి. కొంచెం మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఈలోపు ఆయిల్ కాగబెట్టుకున్నానండి. దాంట్లోకి ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకోవాలి. అసలు విడివిడిగా వచ్చేసాయండి చక్కగా. ఇట్లా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చక్కగా కరకరలాడేటట్టుగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. చాలా బాగుంటాయండి. ఇట్లా ఉత్తవిగా కూడా తినేసేయచ్చు. వీటిని పకోడీలాగా తింటారనమాట. దీంట్లో కొంచెం ఉల్లిపాయ ముక్కలు అవి కలుపుకొని తినేసేస్తే చాలా బాగుంటుంది. కొత్తిమీర అవి వేసుకొని ఇలా అన్నీ చేసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మిగిలినవి కూడా వేసేసానండి. అవి కూడా వేగిపోతున్నాయి. ఇట్లాంటివి మిల్ మేకర్స్ ఇలాంటివి వేసి పెడితే పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. చాలా ఇష్టంగా అనమాట. ముందు బాక్స్లో చూడంగానే ఆహా నాకు నచ్చిన ఐటమే అని చెప్పి గబగబా తినేస్తారనమాట. నూనెలో కొంచెం నూనె అట్టు పెట్టి మిగిలిందంతా తీసేసాను. ఆ నూనెలోనే ఉల్లిపాయ ముక్కలు వేసానండి. ఇలా బారుగా కట్ చేసుకొని మనం ఇప్పుడు గ్రేవీ లాగా తయారు చేసుకోవాలన్నమాట. దానిలోనే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసాను.
కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది తొందరగా ఉడుకుతాయి. అయితే ఇవి బాగా వేగిపోక్కర్లేదండి, కొంచెం ఉడికితే సరిపోతుందన్నమాట మనకి. నెక్స్ట్ క్యారెట్ ముక్కలు అండి, ఇలా పొడుగ్గా చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, అన్నీ మంచి ఫుడ్ అండి. క్యారెట్ కానీ మిల్ మేకర్స్ కానీ మంచి మంచి ప్రోటీన్ ఫుడ్డేనండి. అలాగే కరివేపాకు కూడా వేసాను. చెప్పాను కదండి, సోయా పాలతో ఈ వీటితోనే తీస్తారు సోయా పాలు అనేవి. మిగిలిన తీసిన పాలు తీసిన తర్వాత వచ్చే పిండిని అనమాట ఇవి చంక్స్ అంటే. చాలా మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. అట్లాగే కొంచెం అల్లం పేస్ట్ వేసాను, కొంచెం సాల్ట్ వేసాను, అలాగే సోయా సాస్ కొద్దిగా వేసానండి. టమాటా సాసు, చిల్లీ సాసు రెండు కలిపి వేసేసాను. ఒక్కొక్క స్పూన్ అనమాట. సోయా సాస్ ఒక స్పూను, అట్లాగే హాఫ్ స్పూను వెనిగర్ వేసానండి. నెక్స్ట్ మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇట్లా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మనం ఇందాక వేయించి పెట్టుకున్నవి కూడా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం ఇలా చక్కగా కలిసేటట్టుగా కలుపుకొని కొంచెం సాల్ట్ మళ్ళీ పడుతుంది, వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే పైన కొంచెం కొత్తిమీర అవి చల్లేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ అన్నంలో కలిపిన తర్వాత వేసుకుందాం. ఇంకొంచెం సాల్ట్ పడుతుందని మళ్ళీ సాల్ట్ కొద్దిగా వేసాను. అలాగే నెక్స్ట్ కారం, మనం తినగలిగినంత కారం అండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, దాన్ని బట్టి వేసుకోండి. ఆల్రెడీ అన్నము వండేసి ఇట్లా పొడి పొడిగా అయ్యేటట్టుగా తీసి పెట్టుంచానండి. ఇప్పుడు మనం చేసింది దీంట్లోకి వేసేసుకొని కలగలుపుకోవటమే. ఏమన్నా కొంచెం సాల్ట్ తేడా వస్తే కొంచెం కలుపుకోవచ్చండి, మళ్ళీ పైన చల్లుకొని. మీరు కావాలంటే నిమ్మకాయ వాటితో కూడా నిమ్మకాయ రసం కూడా పిండుకొని తినచ్చు. ఇలా కొత్తిమీర చల్లేసుకొని తినేసేయటమేనండి. ఇట్లాగే బాక్సుల్లో కూడా పెట్టేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. నచ్చింది అనుకుంటానండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి.